ఇంతే, దాన్ని ఏమంటారు, నీతి వదిలేస్తారు.
మముదయన్ పాలింపవే శ్రీహరి.
నీతి లేని జాతి, అదే వాళ్ళ ఖ్యాతి.
కానీ అంటే బాగా అణగారిన కింద జాతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి చిన్న కష్టం వస్తే అదేదో తీరిపోతుందని వాళ్ళ దగ్గరికి తెచ్చేసుకుంటున్నారు.
దివ్యమసి మముదయన్ పాలింపవే శ్రీహరి.
పచ్చబద్ధం అమ్మా,
కొంచెం జరగండి.
అది అనేది అది చాలా తప్పు, అది బాధేస్తుంది.
పచ్చబద్ధం. ప్రపంచానికి ప్రపంచానికి ఎడారి మతాలు శని, వాటిని వదిలించడమే నా పని.
గిరి సింహాసనమై గిరి సింహాసనమై కైలాసం నభంబు
అంటే ఆ అందరూ జాయిన్
మనందరిది
కచమై
అయితే నేను మిమ్మల్ని కోరుకునే దానం ఒక్క దానమే, అది
మనందరిది
గిరి సింహాసనమై
సమయదానం. సమయం ఇవ్వండి. ఇప్పుడు
ఆగు.
నభంబు కచమై గిరిధ్యానమే తాతయై
నీ భోజనం అయిపోయింది కదా, నాది అయిపోయింది, ఇక్కడ ఎక్కువ మంది అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ భోజనాన్ని పిలిచి వెళ్తామా?
తాతయై
ఎందుకు వెళ్దాం?
కడుపు నిండగా ఉంది కాబట్టి.
ఆ సనాతన ధర్మం పూర్తి భోజనం.
ఇప్పుడు వాడు
కానీ ఈ గొర్రెలు అరిటాకు వేయగానే ఆ అరిటాకు తినేసి ఏం లేదు అంటుంటారు.
గిరిధ్యానియే తాతయ్యై వర వేదంబులు వర వేదంబులు స్తోత్రపాఠమై వర వేదంబులు స్తోత్రపాఠమై అంటే వేదాలు.
ఈ ఆకులు తినే మేకలు భోజనం ఇంకా వడ్డించలేదు. ఆ భోజనంలో మహదేవుడు ఉన్నాడు, మాధవుడు ఉన్నాడు, భగవద్గీత ఉంది, భాగవతం ఉంది, రామాయణం ఉంది, ఎన్ని అమృతాలు ఉన్నాయండి.
వర వేదంబులు స్తోత్రపాఠమై సత్సంబులు భూషలై మహానుభావుడు నాకన్నా
నేను చెబుతుంటాను, అంటే నేను చెప్పలేదు, భాగవతం చెప్తుంది. తవకథామృతం తప్త జీవనం అంటారు. అంటే అన్నమయ్య దాన్ని కీర్తనగా మలిచాడు.
సర్పములు తమోభూషలై అది దేహమే ఏం మాట్లాడితే గిరిరాట్ కన్యక దేహమై
అన్నమయ్య కీర్తనలన్నీ భాగవత భగవద్గీత శ్లోకాలే. సో మనకి భాగవతామృతం ఉంది, భగవద్గీతామృతం ఉంది, అలాగే గురువుల వైభవాన్ని తెలిపేటువంటి లీలామృతాలు ఉన్నాయి.
గిరిరాట్ కన్యక దేహమై గుహుడు గుహుడు విఘ్నేశుడు సత్పుత్రుడు
చైతన్య మహాప్రభు చైతన్య చరితామృతం ఉంది, ఉపదేశామృతం ఉంది, భక్తి రసామృతం ఉంది, ప్రపన్నామృతం ఉంది.
గుహుడు విఘ్నేశుడు సత్పుత్రుడు హర వేద ఉపనిషత్
ఒక అమృతం కాదు, రామాయణం అమృతం, సుందరకాండ అమృతం, ఇన్ని అమృతాలు వదిలేసి వాడు ఏదో మృత శరీరాన్ని పట్టుకుంటే ఎలాగండి
వేదోపనిషత్ తురంగ శివలింగ నీకు నమస్కారము శివలింగ.
కదా? మృతం కావాలా, అమృతం కావాలా? శివం కావాలా, శవం కావాలా? గంగ కావాలా, దొంగ కావాలా? రాధ కావాలా, బాధ కావాలా? ఎలర్జీ కావాలా, ఎలర్జీ కావాలా? అది మనకి ఏం కావాలో మనకి తెలుసు, వాళ్ళకి తెలియదు. కాబట్టి మనం చేయవలసిన పని ఏమిటంటే ఈ అమృత బిందువుల్ని పంచుతూ ఉండాలి. కడుపు నిండిన వాడు మళ్ళీ భోజనానికి రాడు కదా. అలా మనం ఈ అమృతం పంచితే, ధర్మం అనే అమృతము, ఈ భా భాగవతామృతము, గీతామృతం పంచితే వాడు మోసపోడు, మాయలు ఉన్నాయని అనుకోడు. ఎందుకంటే ఈ శరీరం దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ఇది కోల్పోతాం. కాబట్టి ఈ శరీరానికి నాలుగు తప్పవు: జన్మ, మృత్యు, జర, వ్యాధి, దుఃఖ దోషాన్ని దర్శనం. కాబట్టి ఇది పడిపోయే లోపులో, ఇది చెడిపోయే లోపులో, ఇందులోంచి ఆత్మ విడిపోయే లోపులో, ఇది మణికర్ణికలో కాలిపోయే లోపులో, గంగలో తేలిపోయే లోపులో, ఏమన్నా బాంబు పెడితే పేలిపోయే లోపులో అర్థమైందా? ఈ లోపులోనే మనం లోపల ఉన్న తెలుసుకోవాలి. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు
ఎక్కడున్నారు మీరు? కొత్త కొత్త ఆశీర్వదిస్తారు
బాగుందండి.
ఆశీర్వదించి అమ్మవారు కాళ్ళు పట్టుకుంటే గోడమే గట్టేసుకుంటే తల్లి ఆ నమ్మకంతో ఇక్కడ పెట్టించడం జరిగింది.
అదమ్మా. కాబట్టి మనం అందరూ ఆనందించాలి. ఇప్పుడు బృందావనం ఆనందం, అంతమించి ఏం లేదు. దివ్యాత్ బృందారణ్య కల్పద్రుమదౌ శ్రీమద్రత్నాగార సింహాసనస్థౌ శ్రీల రాధా గోవిందదేవౌ ప్రేష్టాలభిశ్రేయమానో స్మరామి.
అదో తెలుగులో నాకు అంటే అంతే సంస్కృతంలో చదువుతుంది.
దాని అర్థం ఏంటంటే బృందావనంలో రత్న సింహాసనం మీద కూర్చున్నటువంటి శ్రీ రాధా గోవిందుల్ని ఆ దివ్యమైన బృందావనంలో నేను సేవిస్తున్నాను అని దాని అర్థం. అలాగే కాశీలో విశాలాక్షితో అన్నపూర్ణతో ఉన్నటువంటి మహాదేవుణ్ణి విశ్వనాథుని నేను సేవిస్తున్నాను. ఈ భావన ఎంత అమృతం అండి. మీరు ఒక్కసారి రావణాసురుడు అమ్మవారిని మోహించి తర్వాత భ్రమలోంచి బయటపడి, మీరు భూకేలా సినిమా చూస్తే కూడా ఆయన బాధతో స్వామిన్ నీ కృపాదృష్టి అని ఆ భావంతో నీ దివ్య సాక్షాత్కారం అయిందని భావిస్తాడే. ఆ భావన మనకు కలిగిన నాడు మన తపస్సు, మన వైరాగ్యము, మన జపము అన్ని ఫలించినట్టు. ఈ భావన ఇతరులకు కూడా కలిగేలా చెయ్యాలి. మనమే ఐబ్రో ఐబ్రో అని షార్ట్లు వేసుకుని
ఎక్కడో వస్తూ ఉంది, ఎక్కడో వస్తూ ఉంది.
మనమే చెడ్డ అలవాట్లు కలిగి, మన నిన్న అన్నపూర్ణ గుళ్ళో వాడు మహాకాళి ఉంది, వాడు షార్ట్ వేసుకుని తాళ్ళు కడతాడు.
ఈ అమ్మాయి కింద సంవత్సరం పెళ్లికి వచ్చింది రాజమండ్రి.
ఒక్క షార్ట్ ఇవాళ పొద్దు పొద్దున్నే నేను మౌనం కదా, ఇంకేం చేయను. సో ఖచ్చితంగా ఈ లోకానికి రెండు స్తంభాలలాగా రక్షించవలసిన విధానం ఏమిటంటే ఇదం ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం.
దానికోసం ఎదురు చూస్తున్నాను నేను.
నాన్న అర్థమైందా? అప్పుడప్పుడు మనం రాముడిలాగే కాకుండా పరశురాముడిలా కూడా ఉండాలి.
నువ్వు ఇలాగే కనుక ప్రయత్నం చేస్తే సంవత్సరంలోగా నీ ఇంట్లో
ఉంటేనే ధర్మం రక్షించబడుతుంది నాన్న.
గది కట్టిస్తాను అన్నాను.
అందుకని మన మనం మలుచుకుంటూ లోపల తొలుచుకుంటూ లోకాన్ని గెలుచుకుంటూ
అయ్యో నెల పది నెలలకే అందులో వారణాసిలో
ముందుకెళ్ళిపోదాం. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
అమ్మవారి యొక్క అనుగ్రహంతో అష్టావధానం అరంగేట్రం జరుగుతుంది, రంగప్రవేశం జరుగుతుంది.
సో మన సింహాచల శాస్త్రి గారు చెప్తారు, శివుడి దగ్గరికి వచ్చినప్పుడు మనం హరనామం చెప్పడం మంచిదే, కానీ రామనామం చెబితే ఆయన ఆనందపడతారు.
ఈ రంగప్రవేశాన్ని మీరు అందరూ కూడా దీవిస్తారని ఉద్దేశంతో వాణీదేవి కుముద పుష్పాలు కొన్ని కైదీసి ప్రాణప్రాయ బాలబాలికల
అలాగే రాముల వారి దగ్గరికి వెళ్ళినప్పుడు శివనామం చెప్తారు. అలాగా మన భాగ్యం ఇప్పుడు శివుడి సన్నిధిలో కాశీలో ఉన్నాము. ఇది బృందావన ప్రసాదం. ఇంత మధురంగా చెవులకు అమృతం పంచిన శారదమ్మ వారికి ఈ ప్రసాదంతో బృందావన విహారీ లాలికి, బ్రజధామకి, విశ్వనాథ ధామకి, విశాలాక్షి మాయికి.
ప్రాణప్రాయ బాలబాలికల విద్యాగంధ సౌరభులన్ విద్యాగంధ సౌరభులన్ విద్యాగంధ సౌరభులన్.
అమ్మ ఎందుకంటే ఇది సెంటు నాన్న.
ఇప్పటికి వాడు ఆడవాళ్ళు
జై శ్రీరామ్.
ఆ, ఆ, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది చాలా ముఖ్యం నాన్న, గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి నాన్న.
అది మనం చాలా ప్రచారంలో తీసుకురావాలి.
ఇది సెంటు, నేను సెయింట్, తేడా వస్తే మాత్రం వైలెంట్, నో మోర్ డీసెంట్.
సంస్కృతిని మాత్రమే చేసేస్తావు కానీ సంస్కృతం చేసేస్తావు కానీ
అర్థమైందా? సో అందుకని మీరు కొనేటప్పుడు తినేటప్పుడు హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకండి.
తెలుగులో మాత్రం మిగతా వాళ్ళందరూ కూడా
ఏంటో అర్థమైందిగా? హిందీలో దేకలేదు, హిందీలో దేకడం అంటే
ఈ
దేకో దేకో అంటే చూడ్డం, దేకడం తెలుగు దేకడం కాదు.
కాలి అనుగ్రహం
అదేనైనా హిందీలో మనకి కనుక దేకో లేదనుకో ఇంక దేకడమే ఉంటుంది.
నేను పిల్లలు
అలా లక్షల మంది మరణించారు, కోట్ల మందిని వాళ్ళు చంపారు, ఇంకా చంపుతున్నారు.
జ్ఞానోదంచిత మూర్ఖులారా, ఓ జ్ఞానోదంచిత మూర్ఖులారా, మనములు సారించి దీవించుడి.
కాబట్టి ఎవడైనా అన్ని మతాలు సమానం అంటే చెప్పు తీసు కొడతా అని చెప్పుచ్చుకుని చెప్పాను నేను.
మీ మనములు సారించి మనసు చేతులు దీవించుడి.
మీకు అర్థమవుతుందమ్మా? చావా సినిమాకి వెళ్ళినప్పుడు, రజాకార్ సినిమాకి వెళ్ళినప్పుడు హాల్లో చెప్పు ఇలా చేత్తో పట్టుకుని చెప్పా,
ఓ జ్ఞానోదంచిత మూర్ఖులారా,
చావా మా షేర్కి బచ్చా ఆయన గర్జించారు కదా, అలా గర్జించే వచ్చారు. ఎందుకంటే మనం పోలేరా అని మెలికలు తిరుగుతాడు వీడు.
వసతు వసతు వాణి
మళ్ళీ షార్ట్ ఫిల్ములు, వేదవేషాలు. ఎలా వాడు బయ్య అవుతాడు?
మీరు మాలి
నువ్వు దైవంగా కొలిచేటువంటి పరదేవతా స్వరూపమైనటువంటి గోమాతను తినే దరిద్రుడు నీకు బయ్యాలు అవుతాడు రా.
వసతు వసతు వాణి జిహ్వికా పద్మపీఠే
కుయ్య నీ అయ్య నీ నోట్లో ఉయ్య కదా.
జిహ్వికాయాం జిహ్వికా పద్మం జిహ్వికా పద్మపీఠే వాణి వసతు వసతు.
ఎవడండి ఎవడు బయ్య అవుతాడండి? మన దేవాలయాలు పడగొట్టినవాడా? ఈ దేశాన్ని చీల్చినవాడా?
నిరంతరము ఆ సరస్వతి ఈ పిల్ల నాలుక మీద అలా నివసించిందిగా, నాట్యం వేస్తున్నదేమో, నివసించి ఉందిగాక.
నా తల్లుల మాన ప్రాణాలు ఎత్తుకెళ్ళినవాడా? కోట్ల కొద్దీ హిందువుల్ని సంహరించినవాడా? ఈ దేశాన్ని ముక్కలుగా చీల్చినవాడా?
వసతు వసతు వాణి జిహ్వికా పద్మపీఠే
ఎవడరా భయ్యా? ఈ రోజు కూడా తినే దాంట్లో ఉమ్ము ఉత్స మలం కలిపేటువంటి నీచ్ కమీని కుత్తేగాడు ఎప్పటికీ నాకు భయ్యా కాదు.
లసతు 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 లక్ష్మీ సత్కృప లక్ష్మీ సత్కృప వర్మ భర్మ.
అందుకని ఈ దేశానికి ప్రమాదం ఎడారి మతాల కంటే ప్రమాదం మన ఎదవలం. అన్ని మతాల సమానం అని ఎదవ. నేను కూడా హిందువునే, నేను కూడా హిందువునే, మీరు ఎలా మాట్లాడకూడదు అంటాడు వీడు.
లసతు లసతు లక్ష్మీ సత్కృప.
నువ్వు హిందువేంట్రా?
ఇక్కడ వర్మ వాణి వర్మ.
నువ్వు హిందువు కాదు, నువ్వు గాండు,
లసతు లసతు లక్ష్మీ సత్కృప
ఇంటి దొంగవాడు. వాడు ఇంటి దొంగ, చేతికి తాడు ఉంటుంది, మొఖాన బొట్టు ఉంటుంది. వాడు కిస్మిస్కి పాసిపోయింది తింటాడు, బక్రీద్కి ఇంకోటి ఏదో తింటాడు, మనకు వచ్చి పని అని చెప్తాడు.
లసతు లసతు లక్ష్మీ సత్కృప వర్మ. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహమే ఒక కవచంగా ఉండి వర్మ అది బంగారంగా బంగారపు కవచం.
ఎవడైనా అన్ని సమానం అంటే నడండి రా, నా ఖర్చుతో మా వాళ్ళతో మసీదులో హోమం పెట్టిస్తా రండి.
ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక బంగారపు కవచంగా మారి సరస్వతి నాట్యం ఆ లక్ష్మి ఒళ్ళంతా ప్రవహించాడు.
ఎప్పుడు రెడీ? మరి అన్ని మతాలు సమానం అన్నావుగా, మసీదులో హోమం చేద్దాం వస్తావా?
నటశక పండితులు
చర్చిలో భజన చేద్దాం వస్తావా? కాబట్టి ఈ కబుర్లు చెప్పకూడదు. ఖచ్చితంగా ఈ దేశానికి లాభం, ఈ దేశానికి అవసరం దేవాలయం మాత్రమే.
లసతు లసతు లక్ష్మీ సత్కృప వర్మ భర్మ
మసీదు వలన చర్చి వలన ఈ దేశానికి ఒక్క రూపాయి లాభం లేదు, బీఓకేకే తప్ప.
కిరతు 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 కిరతు
అనగా తెలుగులో మీకు తెలుసు. నమ పార్వతీ అమ్మ.
కిరతు కిరతు జయలక్ష్మ్యా.